మహమ్మద్ షరీఫ్ అనే వ్యక్తి 12 ఏళ్ల అమ్మాయిని శ్మశానంలోకి తీసుకెళ్లి వాళ్ళ నాన్నకు ఆ చిన్నపిల్లకు దయ్యం పట్టిందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి దయ్యాన్ని వదిలించాలంటే శ్మశాన వాటికి తీసుకెళ్లాలని తీసుకెళ్లి శ్మశాన వాటికలో వాడే ఒక దయ్యంగా రాక్షసుడిగా పసిపాప జీవితాన్ని బుగ్గిపాలు చేశాడు. షరీఫ్ ని అరెస్ట్ కూడా చేశారు. ఉమర్ ఉజాలా ఆగస్టు 28న ప్రచురించిన వార్తకు 12 ఏళ్ల బాలికపై మంత్రగాడి ఘాతుకం. ఇక ఇండియా టుడే పత్రిక అయితే చేతబడికి విరుగుడు పేరిట చిన్నారిపై శ్మశానంలో అఘాయిత్యానికి పాల్పడిన ఢిల్లీ మంత్రగాడు. ఇక ఏబీపీ న్యూస్ ఛానల్ ఢిల్లీలో మంత్రగాడి దారుణం, శ్మశానంలో 12 ఏళ్ల చిన్నారిపై బలాత్కారం, ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరింపు అని హెడ్ లైన్ పెట్టింది. ఇక ఇండియన్ ఎక్స్ప్రెస్ 12 ఏళ్ల చిన్నారిని చిదిమేసిన 52 ఏళ్ల మాంత్రికుడు అరెస్ట్ అనే దాంతో పెట్టి దీని సోదర సంస్థ the news Indian express అయితే 12 ఏళ్ల అమ్మాయిని లైంగికంగా వేధించిన మంత్రగాన్ని పట్టుకున్న పోలీసులను పెట్టింది. రషీద్ ఇంత దారుణం చేసిన వాడి గురించి పేరు పెట్టడానికి కూడా భయపడే దీన స్థితిలో వార్తా పత్రికలు, మీడియా ఉంది. secularism అనే పదానికి భయపడి.